హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to power of Manzu Astro world. ఈరోజు మీకు ఏం జరగబోతోంది, మీ partner కరెంట్ ఫీలింగ్స్ ఏంటి చూద్దాం. మీరందరూ ఆనందంగా, ఆరోగ్యంగా, పాజిటివ్ థింకింగ్తో ఉన్నారని ఆశిస్తున్నాను. మనం ఎప్పుడూ టైమ్లీ ఫుడ్ తీసుకోవాలి, ఎక్సర్సైజ్ చేయాలి, పాజిటివ్ థింకింగ్తో ఉండాలి, మెడిటేషన్ చేయాలి చెప్తాను కదా. అంటే ఇప్పుడు బయట ఫీల్డ్స్లో వర్క్ చేసేవాళ్ళు, అంటే ఈ పంట పొలాల్లో వర్క్ చేసేవాళ్ళు, సర్వెంట్స్, వీళ్ళకంతా బాడీ మూమెంట్స్ బాగుంటాయన్నమాట. అందువల్ల వాళ్ళకి ఏ ప్రాబ్లము రాదు. ఇట్లా ఐటీలో వర్క్ చేసే వాళ్ళకి బాడీ మూమెంట్స్ ఉండవు. ఎక్కడ కూర్చున్నామంటే అక్కడే కూర్చొని వర్క్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు టారో రీడర్స్ కూడా అంతే, కూర్చొని అంటే పర్సనల్ రీడింగ్స్ అంటే అలాగే కూర్చొని చేస్తూ ఉండాలి కదా వీడియోస్. బాడీ మూమెంట్స్ ఉండవు. ఇలా బాడీ మూమెంట్స్ లేకపోతే ఏమవుతుందంటే సడన్గా మీకు వర్టిగో ప్రాబ్లం అనేది వస్తుంది. అంటే మీ చుట్టూ ఉండే పరిసరాలన్నీ తిరుగుతూ ఉన్నట్లుగా, వామిట్ వచ్చినట్లుగా అట్లాగంతా సెన్సేషన్స్ వస్తుంటాయి. అది ఏంటంటే వర్టిగో అంటారు దాన్ని. అందుకనే మీరు అది అంతా రాకుండా ఉండాలంటే మీరు ప్రతిరోజు ఎక్సర్సైజ్ చేయాలి, అట్లీస్ట్ వాకింగ్ చేయాలి, చేతులు కాళ్ళు ఊపుతా వాకింగ్ చేయాలి. అట్లా బాడీ మూమెంట్స్ ఉండేటట్లు చూసుకోండి, లేకపోతే ఈ ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది. ఓకే, ఈరోజు మార్చ్ 23 మీకు ఏం జరగబోతా ఉంది? మీ విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. సన్ కార్డ్ వచ్చింది, హైలీ పాజిటివ్ కార్డ్. మీరు కోరుకున్నది ఏదో జరగబోతా ఉంది. కొందరు భయపడుతుంటారు, వాళ్ళ మనసులో చెప్పేదానికి భయపడతా ఉంటారు, బాధపడుతూ ఉంటారు. అండ్ కొందరు వాళ్ళ లైఫ్లో అనవసరమైనవి కట్ ఆఫ్ చేసేస్తూ ఉంటారు. కొందరు మీకు ప్రపోజ్ చేయొచ్చు. అండ్ ఎవరో మిమ్మల్ని చూసేదానికి రావచ్చు. వావ్, సెకండ్ గోల్డెన్ ఆపర్చునిటీ రాబోతా ఉంది. ఎవరికో గోల్డెన్ ఆపర్చునిటీ రాబోతుంది. అన్ఎక్స్పెక్టెడ్ మనీ వస్తుంది కొందరికి. అండ్ మీరు ఏదో యాక్షన్ తీసుకోవాలనుకుంటారు. ఎవరి మీద మీకు కొంచెం కోపం ఉంటుంది, వాళ్ళతో కొంచెం ఆర్గ్యూ చేయొచ్చు. ఆర్గ్యుమెంట్ వచ్చేసింది, ఆర్గ్యూ చేయాలని మీరు అనుకుంటా ఉన్నారు. ఆర్గ్యుమెంట్ కూడా రావచ్చు ఈరోజు. కొందరు ఏదైనా జాలీ ట్రిప్కి వెళ్ళొచ్చు. కొందరు ఏదైనా ఈ రిలేషన్షిప్ మనకు పనికి రాదు అనుకుంటే దాని నుంచి మూవ్ ఆన్ అయిపోవచ్చు. ఓకే, ఇది మీకు ఈరోజు మీ విష్ ఫుల్ఫిల్మెంట్ జరుగుతుంది. అన్ఎక్స్పెక్టెడ్ మనీ వస్తుంది. ఎవరో మిమ్మల్ని చూసేదానికి రావచ్చు. ఏదో ఒక ఆర్గ్యుమెంట్ కూడా రాబోతుంది, కొంచెం జాగ్రత్తగా ఉండండి. కొందరు రిలేషన్షిప్ నుంచి మూవ్ ఆన్ కావచ్చు, లేదా కొందరు వచ్చి ఏదైనా జాలీ ట్రిప్కి కూడా వెళ్ళొచ్చు. ఇప్పుడు మీకు మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూస్తాం. మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి?
నైట్ నేను వీడియో పెట్టలేకపోయాను. ఇక్కడ వచ్చి గంధ మహోత్సవం జరుగుతూ ఉంటుంది. రంజాన్కి ముందర చేస్తారు కదా గంధం, అది చాలా బాగా చేస్తూ ఉండారు. అక్కడ వెళ్ళుండేమో, అందుకే నైట్ వీడియో చేయలేదు. హ్యాపీ ఫ్యామిలీ, మీ ఫ్యామిలీ మీకు బాగా సపోర్ట్ చేస్తూ ఉంది. మీరు చాలా స్ట్రెంగ్త్ అవుతారు. కానీ ఏదో ఒక విషయంలో డెసిషన్ తీసుకునే దానికి వెనుకాడుతూ ఉంటారు. మీ ఎమోషన్స్ని బ్యాలెన్స్గా పెట్టుకుంటారు. దేంట్లోనే మీకు సక్సెస్ లభిస్తుంది. మనీ ఫ్లో బాగుంటుంది మీకు ఈరోజు. సూపర్. కొంతమందికి bottom of the deck journey కూడా రావచ్చు. ఓకే, ఏంజల్ మెసేజ్. ఏంజల్స్ ఏం చెప్తా ఉన్నారు మీకు? ఏం చేయమని చెప్తా ఉన్నారు ఏంజల్స్? రీకన్సిడర్, ఇంకోసారి పరిశీలించు, ఆలోచించి అడుగు నిదానంగా ముందుకు వెయ్యి. అండ్ ట్రస్ట్, యూనివర్స్ని నమ్మండి. ఆస్క్ your angels, మీ ఏంజల్స్ని హెల్ప్ అడగండి. కమ్యూనికేట్ క్లియర్లీ, మీ మనసులో ఉండేది ఓపెన్గా కమ్యూనికేట్ చేయండి. You are ready, మీ లైఫ్లో మీకు ఎదురయ్యే అప్ అండ్ డౌన్స్ ఎదుర్కొనేదానికి మీరు రెడీగా ఉన్నారు. ఏ ఇయర్ ఫ్రమ్ now, ఒక ఇయర్ లోపల మీరు అనుకున్నవి జరుగుతాయి అని ఏంజల్స్ చెప్తా ఉన్నారు. ఇప్పుడు మీ partner ఫీలింగ్స్ చూస్తాం. మీ partner మీ గురించి ఏమనుకుంటా ఉన్నారు అండ్ మీ partner current feelings ఏంటి చూస్తాం. దానికి ముందర కెరియర్ గైడెన్స్ చూస్తాం. నేను ఒక్కొక్క రాశికి చెప్పని కెరియర్ గైడెన్స్ నార్మల్గా జనరల్గా చెప్తాను, మీకు సెట్ అవుతుందా లేదా చూడండి. ఓకే, కెరియర్ గైడెన్స్ సపరేట్గా కావాలనుకున్న వాళ్ళు నన్ను కాంటాక్ట్ కావచ్చు. చాలా అక్యురేట్గా వస్తుంది కెరియర్ గైడెన్స్. ఒక్కొక్క రాశికి తీస్తే కూడా అంత కరెక్ట్గా వస్తూ ఉంది. Growth, expect good money flow, a rise or a new job offer ఈరోజు మీకు రావచ్చు. చాలామందికి ఇది రెసొనేట్ కావచ్చు, ఎందుకంటే మనకి ఇక్కడ కూడా అన్ఎక్స్పెక్టెడ్ మనీ వచ్చింది, గోల్డెన్ ఆపర్చునిటీ వచ్చింది. కెరియర్ గైడెన్స్లో కూడా అదే వస్తూ ఉంది. Expect good money flow or rise or a new job offer. మీరు లేట్ చేయకుండా మీ ప్రాసెస్ మీరు స్టార్ట్ చేయండి. అదే మిమ్మల్ని గ్రోత్ అయ్యేదానికి చేస్తుంది, మిమ్మల్ని హీల్ చేస్తుంది. మీరు ఫస్ట్ మీ స్కిల్స్ డెవలప్ చేసుకునే దానికి ఇంపార్టెంట్ ఇవ్వండి. ఈ గ్రోత్ వల్ల మీ లైఫ్ చాలా చేంజ్ అవుతుంది. ఓకే, మంచి కార్డే వచ్చింది. ఇది చాలామందికి రెసొనేట్ కావచ్చు. మీ కెరియర్ గైడెన్స్ కావాలంటే నన్ను వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. మీ partner మీ గురించి ఏమనుకుంటున్నారు, మీ partner ఫీలింగ్స్ చూస్తాం. ఎందుకంటే నైట్ చూడలేదు కదా, అందుకని ఇప్పుడు చూసేస్తున్నాను. మీ partner మీ గురించి ఏమనుకుంటున్నారు? What is your partner present situation? Me partner name మనసులో తలుచుకోండి. What is your partner present situation?
వావ్, మీ partner మీ దగ్గరికి రాబోతా ఉన్నారు ఈరోజు. Very good. తన ప్రేమను మీకు ఇవ్వాలనుకుంటా ఉన్నారు. మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్. మీతో మాట్లాడితే అయితే తను చాలా జాయ్ఫుల్గా ఫీల్ అవుతారు. అండ్ ఏదో రెండు విషయాలుగా జగ్గిలవుతా ఉన్నారు, కొంచెం స్టక్ ఎనర్జీలో ఉన్నారు. 24x7 మీ గురించి ఆలోచిస్తున్నారు. తన ముందర చాలా ఆప్షన్స్ ఉన్నాయి, చాలా కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. అండ్ మీ దగ్గరకు వచ్చేదానికి ప్లాన్ వేస్తూ ఉన్నారు. డే డ్రీమింగ్, కలలు కంటా ఉన్నారు మీ గురించి మీ partner. ఓకే, మీరేమనుకుంటున్నారు మీ partner గురించి? మీరేమనుకుంటా ఉన్నారు? మీరు మీ partner అంటే మీ ఇంట్యూషన్ ఏం చెప్తా ఉందో దాన్ని బట్టి మీరు డెసిషన్ తీసుకుంటా ఉన్నారు. ఆలోచించి ఆలోచించి మీకు హెడేక్ వచ్చేస్తూ ఉంది. అండ్ ఎవరో మీకు నమ్మక ద్రోహం చేశారు, లేదా మీరు ఎవరికైనా నమ్మక ద్రోహం చేశారు, గిల్ట్ ఫీలింగ్ ఉండొచ్చు. మేబీ మీ గురువు వంటి వ్యక్తి దగ్గర మీరు అడ్వైస్ తీసుకోవచ్చు. మీరు మీ పార్ట్నర్ని చాలా మిస్ అవుతూ ఉన్నారు. అండ్ స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి మీకు, ఓవర్గా థింక్ చేస్తూ ఉన్నారు. కానీ ఈరోజు మీ విష్ ఫుల్ఫిల్మెంట్ జరుగుతుంది. మీ పార్ట్నర్తో మీరు మాట్లాడతారు, లేదా మీ partner వచ్చి మిమ్మల్ని కలుసుకుంటారు. మీరు దేనికోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నారో అది ఈరోజు జరుగుతుంది. Okay, what is your partner past, present, future? What is your partner past, present, future? Me past, present, future. Me partner పాస్ట్లో మీ దగ్గరికి రావాలనుకున్నారు. ప్రజెంట్ జడ్జిమెంట్ అంటే ఒక నిర్ణయం తీసేసుకున్నారు. అండ్ ఫ్యూచర్లో గాఢమైన మార్పు అనేది తనలో వస్తుంది. ఈ రిలేషన్షిప్ ఒకవేళ ఎండ్ అయిపోయింది అని మీరు అనుకోనుంటే అది ఇప్పుడు rebirth అవుతూ ఉంది ఫ్యూచర్లో. మీరు మీ పార్ట్నర్ని అన్కండిషనల్గా లవ్ చేశారు పాస్ట్లో. ఇప్పుడు వచ్చి మీ పార్ట్నర్ని నో అంటున్నారు. అంటే ఏదో కొన్ని కారణాల వల్ల మీ partner నుంచి మీరు దూరంగా వెళ్తూ ఉన్నారు. ఫ్యూచర్లో వచ్చి మళ్ళీ రీయూనియన్ కావాలని కోరుకుంటారు. అంటే మీ partner థర్డ్ పార్టీ సిచ్యువేషన్కి వెళ్ళిపోయిన దానివల్ల ఇప్పుడు మీ పార్ట్నర్ని మీరు రిజెక్ట్ చేస్తున్నారు. కానీ ఫ్యూచర్లో మీ పార్ట్నర్లోనూ గాఢమైన మార్పు వస్తూ ఉంది. మీరు కూడా రీయూనియన్ కావాలని కోరుకుంటా ఉన్నారు. ఓకే, అట్ ప్రెజెంట్ మూమెంట్ మీ పార్ట్నర్కి మీ మీద ప్రేమ ఉందా లేదా? అట్ ప్రెజెంట్ మూమెంట్ మీ పార్ట్నర్కి మీ మీద ప్రేమ ఉందా లేదా? హార్ట్ బ్రేక్ అయింది మీ పార్ట్నర్కి. చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు, జగిలవుతా ఉన్నారు నిర్ణయం తీసుకునేదాన్ని. కానీ తన డీపర్ ఎమోషన్స్ మీతో చెప్పాలనుకుంటా ఉన్నారు.
మీ partnerకి ఇప్పుడైతే మీ మీద ప్రేమ అంతగా లేదు, కొంచెం కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. మీ partner మిమ్మల్ని వచ్చి కలుస్తారా లేదా? Juggling stage, maybe caught. Yes, కలుస్తారు, మీతో టైం స్పెండ్ చేస్తారు. ఎన్ని రోజుల్లో మీ partner మిమ్మల్ని వచ్చి కలుసుకుంటారు? ఇక్కడ 9 నెంబర్ వచ్చింది. 9 అవర్స్ కావచ్చు, 9 డేస్ కావచ్చు, మీ partner మిమ్మల్ని వచ్చి కలుసుకుంటారు. అబ్సెషన్లో ఉన్నారు, ఓవర్ అబ్సెషన్లో ఉన్నారు. 24/7 మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, మీకు జస్టిస్ ఇవ్వాలనుకుంటా ఉన్నారు. మీ partner, ఇంకొకసారి అడుగుతున్నాను, మీ partner మిమ్మల్ని ప్రేమిస్తున్నారా లేదా? అట్ ప్రెసెంట్ మూమెంట్ మీ partner మిమ్మల్ని ప్రేమిస్తున్నారా లేదా? Yes or no? No, ఇప్పటికైతే ప్రేమించడం లేదు, ఈ రిలేషన్షిప్ ఎండ్ అయిపోయింది అనుకుంటా ఉన్నారు. ఓకే, కానీ ఫ్యూచర్లో వచ్చి కలిసేదానికి ఛాన్స్ ఉంది. ఎందుకంటే మీ partnerలో గాఢమైన మార్పు అనేది ఫ్యూచర్లో వస్తుంది, ఇప్పుడు కాదు. ఓకే, మీ partner మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏమనుకుంటా ఉన్నారు? మీ partner మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే, మీ partner మేషరాశి అయితే I'm the happiest when I'm with you, నీతో ఉంటే నేను చాలా సంతోషంగా ఉంటాను అనుకుంటున్నారు. వృషభ రాశి అయితే holding on, I need some time to think about it, ఇంకొంచెం టైం కావాలి, నీ గురించి ఆలోచించేదానికి నాకు టైం కావాలంటున్నారు. మీ partner మిథున రాశి అయితే patience, I will always wait for you till my end of life, నేను నీ కోసం లైఫ్ అంతా నీ కోసం వెయిట్ చేస్తాను అంటున్నారు. మీ partner కర్కాటక రాశి అయితే judgement, you are judging me and making your own opinions, నన్ను ఒక మాట కూడా అడగకుండా నువ్వే అంతా జడ్జ్ చేస్తా ఉన్నావు అని అంటున్నారు. మీ partner సింహరాశి అయితే soul connection, no expectations, purely loves you, A expectations లేకుండా మిమ్మల్ని ప్యూర్గా లవ్ చేస్తూ ఉన్నారు. మీ partner కన్యా రాశి అయితే question, I loved you so much, why did you break my heart అంటున్నారు. నేను నిన్ను చాలా ప్రేమించాను, ఎందుకు నువ్వు ఇట్లా నాకు నమ్మకద్రోహం చేసావంటున్నారు. మీ partner తులారాశి అయితే I'm really sorry for my words and actions అంటున్నారు, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. మీ partner వచ్చి తన మాటలతో వర్డ్స్ అండ్ యాక్షన్స్ అంటే తను చేసిన పనుల వల్ల, తను మాట్లాడే మాటల వల్ల మిమ్మల్ని బాధ పెట్టుంటే సారీ చెప్తా ఉన్నారు. మీ partner వృశ్చిక రాశి అయితే confession, I feel jealous and anger because I love you deeply, నేను నిన్ను చాలా డీప్గా లవ్ చేస్తున్నాను, అందుకే నేను చూస్తే నాకు అసూయగా ఉంది, కోపం వస్తూ ఉంది, అంటే మీరు మాట్లాడకుండా ఉంటే. అండ్ మీ partner ధనుసు రాశి అయితే I'm busy with other responsibilities, you need to accept it, నేను నా రెస్పాన్సిబిలిటీస్లో బిజీగా ఉన్నాను, నువ్వు ఇది అంగీకరించాల్సిందే అంటున్నారు. మీ partner Makar రాశి అయితే toxicity, quit playing mind games with me, నాతో మైండ్ గేమ్స్ ఆడొద్దు అంటా ఉన్నారు. మీ partner కుంభరాశి అయితే presence, no matter how much we fight, you stay on my mind 24/7.
మీ partner మీనరాశి అయితే separation, difficult to cope up with your attitude now. చాలా బాధపడతా ఉన్నారు, మీ యాటిట్యూడ్తో తను ఉండలేకపోతా ఉన్నారు, అందుకే మీతో సపరేషన్లో ఉన్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మీ partner మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు వేరే కార్డ్స్లో చూస్తాం. మీ partner మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, మీ రిలేషన్షిప్ rebirth అవుతుంది. కానీ ప్రజెంట్ అయితే ఎందుకు తనకి మీ మీద ప్రేమ లేదు అంటే, ప్రేమ ఉంది కానీ కన్ఫ్యూజన్ స్టేట్ ఉంది. తన లైఫ్లో ఇంకెవరో ఉన్నారు, అందుకే తను కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. కానీ ఫ్యూచర్లో తను rebirth అవుతుంది. తన హార్ట్ బ్రేక్ అయ్యింది కదా, అది హీల్ అయ్యి rebirth అవుతుంది. మీ ప్రేమ, మీ లవ్ లైఫ్ తిరిగి rebirth కాబోతూ ఉంది. మీ partner మీకు ఏం చెప్పాలనుకుంటా ఉన్నారు? Ego. I'm struggling to get over the past. Past నుంచి బయటపడలేకపోతా ఉన్నాను. I'm struggling to find the right path. నాకు ఎవరు కరెక్టో తెలుసుకోలేకపోతా ఉన్నాను. I know my inability to make a decision hurts you. నా నిర్ణయం నిన్ను బాధ పెడుతుందని నాకు తెలుసు. We have too many differences. మన మధ్య చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి. Broken. I feel shattered about this situation. నేను కూడా బాధపడతా ఉన్నాను, నిన్ను బాధ పెట్టిన దానికి నేను కూడా బాధపడతా ఉన్నాను అంటున్నారు. మీరేమనుకుంటున్నారు? I want to fix our connection అంటున్నారు. And I left when things get hurt. Escape అయిపోతాం అనుకుంటున్నారు. నేను ఇంకా పరిగెత్తలేను. I don't want to run any more అంటున్నారు. ఇర్రీప్లేసబుల్. మీ partnerని మీరు రీప్లేస్ చేయలేకపోతా ఉన్నారు. అండ్ మీ partnerతో మాట్లాడాలనుకుంటున్నారు. I want to call you and hear your voice అంటున్నారు. And habits. I don't know if we will ever change. అంటే మీరు మీ partnerకి ఒక వ్యసనం అయిపోయినారు, మిమ్మల్ని మర్చిపోవడం మీ partner మీకు ఒక వ్యసనం అయిపోయినారు, మీ partnerని మర్చిపోవడం చాలా కష్టమైన పని మీకు. Okay friends, this the reading for all signs. ఇప్పుడు మనం స్విచ్ వర్డ్ చూస్తాం. Please universe, third party remove and join together. ఇది స్విచ్ వర్డ్గా పెట్టండి. This the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. Thank you.